పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములనే మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములనే మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మా, రకరకాల పూలతో నిన్ను కొలిచెదమమ్మా, పసుపు గౌరమ్మను ప్రాణముగా నమ్మితినమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములనే మా కొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే అడిగితినమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మా. చిటికెడైన పసుపునే అడిగితినమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మా. పచ్చనైన గాజులనే వరమివ్వమ్మా, పచ్చనైన గాజులనే వరమివ్వమ్మా, పది కాలాల సౌభాగ్యం మాకివ్వమ్మా, పది కాలాల సౌభాగ్యం మాకివ్వమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములనే మా కొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములనే మా కొసగిన తల్లివి నీవే, తదియ నోములనే మా కొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములనే మా కొసగిన మాతవు నీవే.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములనే మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో నిన్ను కొలిచెదమమ్మ. పసుపు గౌరమ్మను ప్రాణముగా నమ్మితిమమ్మ, పసుపు గౌరమ్మను ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములనే మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములనే మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో నిన్ను కొలిచెదమమ్మ. పసుపు గౌరమ్మను ప్రాణముగా నమ్మితిమమ్మ, పసుపు గౌరమ్మను ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములని మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములనే మా కొసగిన మాతవు నీవే. లా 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 లా. అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. అందరము ఎప్పుడూ ఇలాగే సంతోషంగా పండుగలు జరుపుకోవాలని, మన తెలుగు సాంప్రదాయంలో ఉన్నటువంటి మన తెలుగు పండుగలన్నీ అందరము ముత్తైదువులుగా దీర్ఘసుమంగలుగా వర్ధిల్లుతూ ఇలాంటి శుభకరమైనటువంటి పండుగలను సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి, ఆ అమ్మవారిని కోరుకుంటూ అందరము బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. వచ్చే సంవత్సరం కూడా ఇలాగే అందరము అందరం ఒకచోట కాకున్నా కూడా ఎక్కడైనా సరే అందరూ బాగుండి ఈ పండుగలు, మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, మన సంస్కృతి సాంప్రదాయాల్ని అందరూ గౌరవిస్తూ చక్కగా సాంప్రదాయబద్ధంగా పండుగలను జరుపుకోవాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇంకా ఏంటంటే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది కొంచెం వీడియో అప్డేట్ అవుతుంది, అంటే ఏమంటారు దాన్ని, కొంచెం ముందుకెళ్తుంది. ఓకేనా? మనం ఏంటి, మన సాంప్రదాయాలు ఏంటి, మనకున్నటువంటి విలువలు ఏంటి అనేవి ప్రతి ఒక్కరూ గమనించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా చక్కగా హాయిగా ఆనందంగా ఇంట్లో ఉన్నటువంటి కోడలైతేనేమి, కూతురైతేనే, మనవరాలైతేంది, అందరం కూడా కలిసికట్టుగా ఆడుతూ పాడుతూ అన్యోన్యంగా చక్కగా నవ్వుతూ తులుతూ ఉండాలని, అలా ఏ ఇంట్లో అయితే అందరూ హాయిగా ఆనందంగా ఏ చీకు చింత లేకుండా సంతోషంగా ఉంటారో ఆ ఇంట ఆ శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుందని పెద్దలు చెప్తుంటారు. కాబట్టి చిన్న చిన్న విషయాలకు కోపతాపాలు పెంచుకోకుండా, నువ్వెంత నువ్వెంత అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ సహక సహకరించుకుంటూ కూడా అందరూ ఆనందంగా ఉండాలి. మన పండగల్ని, మన సాంప్రదాయాల్ని గౌరవించాలి. అలాగే ప్రతి ఇంట సిరి సంపదలు, అష్ట సౌఖ్యాలు, అష్టలక్ష్ములు కొలువై ఉండాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్ అందరికీ. అందరికీ మరొకసారి ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇలాగే దుర్గాష్టమి చక్కగా జరుపుకుందాము, దసరా పండుగను కూడా చక్కగా జరుపుకుందాము. వచ్చేవన్నీ పండగలే. ఇంకేంటి, నాగుల పంచమి, నా దీపావళి, నాగుల పంచమి, నాగుల చవితి, ఇవన్నీ పండగలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇంకా రాబోయే రోజులలో మా ఇంట్లో పండగలు కూడా ఉన్నాయి. అలాగే మనందరి పండగలు, మా ఇంట్లో స్పెషల్ అయిన పండగలు. ఈ నెలంతా అక్టోబర్ నవంబర్ అంతా బిజీ బిజీగా ఉంటాను. బాయ్.